హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఎప్పుడులాగా రొటీన్ అండి. లెజ్వారం తీసిన వ్లాగు. ఉదయం పూజ అయిన తర్వాత బాబుకి లంచ్ బాక్స్ కోసం వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నాను. వాడేమో వంకాయ వద్దని, మా వారేమో వంకాయ నాకు కావాలని, నాయనమ్మో వంకాయ తినకూడదని. ఇంకా ఇలాంటప్పుడు ముగ్గురికి మూడు కర్రీస్ చేయాల్సి వస్తుంది. వాడికేమో గుడ్డు ఉక్కురు వేసి రైస్ చేసి పెట్టేశాను. అల్లం చట్నీ దోశలు వేసి ఇచ్చిన తర్వాత మా కోసము మా వారికేమో వంకాయ ములక్కాయ వేసి పులుసు చేసి, నాకు ఒక్క కాకరకాయ ఉంటే దాంతో కాకరకాయ ఉల్లికారం చేసుకున్నాను. జీలకర్ర కాకరకాయలు ఆయిల్లో వేసి ఉప్పు వేసి బాగా వేయించిన తర్వాత మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కారం, పసుపు అన్నీ మిక్సీలో గ్రైండ్ చేసి అందులో వేసి కొద్దిగా ఇంగువ కూడా వేసి కాకరకాయలను బాగా వేయించేసుకుంటే కాకరకాయ ఉల్లికారం బాగుంటుంది. కొర్రలేమో 3 గంటలు నానబెట్టి 1కి 3 కప్పులు నీళ్లు పోసి సిమ్లో పెట్టి ఉడకబెట్టేసుకున్నానండి నా కోసం కొర్రలు. ఈ కొర్రల్లో ఏ కర్రీ వేసినా టేస్ట్ ఉండట్లేదు, ఇంకా తప్పట్లేదు తినడానికి. ఇంకా సాయంత్రం రొటీన్గా ఇల్లు క్లీన్ చేసి పూజ సామాన్ క్లీన్ చేసి పూజ చేసుకున్నానండి. వీడియో.